Get ready.
Okay mom. This
Sorry sorry sorry,
Idiot! What are you doing here?
నేనేం చూడలేదు, నేనేం చూడలేదు.
లోపలేం చేస్తున్నావు? హా?
ఎవరైనా బాత్రూంలో ఏం చేస్తారు?
బాత్రూంలో ఉన్నావని నాకు తెలియాలి కదా.
నువ్వు లోపలికి వచ్చావు నాకు తెలియదు కదా.
పా, it's okay. నాకు కొంచెం హెల్ప్ చేస్తావా?
ఏం చేయాలి?
ఇది స్టక్ అయిపోయింది, కొంచెం పైకి తీస్తావా? రా.
వస్తున్నా వస్తున్నా.
ఏయ్, కళ్ళు మూసుకో. నేను చెప్పేంత వరకు కళ్ళు తెరవకూడదు.
Okay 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 okay.
Sure? అక్కడ కాదు, పైన.
Sorry sorry sorry, excuse me sorry. Yeah,
నువ్వు చూసావు?
అవును చూశాను,
నువ్వు చూసావు?
అవును చూశాను,
నువ్వు నిజంగానే చూసావు?
అవును నేను చూశాను.
అమ్మా, నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే. నువ్వు చూసావంటే చూడలేదని అర్థం. నిజం చెప్పావు కాబట్టి బతికిపోయావు, లేకపోతే మామ్ని పిలిచి నీ తోలు తీయించేదాన్ని.
కాఫీ.
ఆ, నాకు మాత్రమే కాఫీ తీసుకురా. శృతికి హార్లిక్స్. హలో, కిచెన్ పైన కాదు కిందుంది.
Sorry sorry, okay okay.
త్వరగా తీసుకురా, Quick.
ఇలా రకం అంటే ఎంత అరాచకంగా ఉండదు అనుకోలేదు. హార్లిక్స్
అక్కడ పెట్టు.
పెళ్ళిలో చూడలేదు కానీ ఫిగర్ బాగానే ఉంది. ఏం బతుకురా అనేది, పెళ్ళాం అందాన్ని కూడా పక్కింటోళ్ళ దొంగలా చూడాల్సి వస్తుంది.
That's it for today.
శృతి, మార్నింగ్ మార్నింగ్ ఇంత కష్టపడడం అవసరమా?
మరి మిస్ ఇండియా టైటిల్ ఊరికే ఇచ్చేస్తారా?
నాకు మిస్సెస్ అయిన తర్వాత కూడా నీకు మిస్ ఇండియా టైటిల్ అంత అవసరమా?
ఏంటే?
అబే అదేం లేదు, ఈ ఎగట్టాలు గిందరాలు కాకుండా యోగా చేస్తే నీ ఫిగర్ బాగా ఇంప్రూవ్ అవుతుంది కదా అని.
I know, కానీ మంచి యోగా టీచర్ కోసం చూస్తున్నా.
నేనున్నాను కదా, ఎవరెందుకు?
నువ్వు? నీకు యోగా వచ్చా?
మామూలుగా కాదు, బీభత్సంగా వచ్చు.
ఆహా, అయితే నేర్పించు.
Why not?
Impressive.
Come on.
Mummy,
ఏమైంది బేబీ?
యోగా నేర్పిస్తానని నా నడుం ఇరుక్కొట్టాడు మమ్మీ.
నాకేం తెలియదు, నాకేం తెలియదు, నాకేం తెలియదు.
నిన్ను మిస్ ఇండియా అవ్వకుండా అవిటి దాన్ని చేసి తన గుప్పెట్లో పెట్టుకోవాలనే వాడి ప్లాన్. అందుకే according to my rules book class sixty nine, మగాళ్ల మాటలు మనం అస్సలు వినకూడదు. మన మాటలే వాళ్ళు చచ్చినట్టు వినాలి. మనం పెడితే తినాలి, తిడితే పడాలి.
ఓకే మమ్మీ, లైఫ్ లో వీడి మాటలు ఫోన్ లో కూడా విన్ను. I never repeat this mistake again. I never listen to.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.